అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని రెండో భాగాన్ని వినేద్దామండి. విక్రాంత్ అంది బాధగా భానుమతి. హా గ్రాని, విక్రాంత్నే. నువ్వన్నట్టు బండరాయిలా మారిన నీ విక్రాంత్నే. ఒకసారి ఆ బంధాన్ని నమ్మి మోసపోయినా నీ విక్రాంత్నే అన్నాడంతే బాధగా. లేదు నాన్న, నువ్వు మోసపోయింది బంధాన్ని నమ్మి కాదు, ఒక మనిషిని నమ్మి అంది. ఏదైనా ఎవరైనా మోసపోయింది నిజమే కదా గ్రానీ. మళ్ళీ నమ్మకం ఉంచి మోసపోయే ఓపిక నాకు లేదు గ్రానీ, ప్లీజ్ నన్ను ఇలా వదిలేయ్ అన్నాడు. విక్రాంత్, ఇన్ని చెప్తున్నావు కదా, నేను నిన్నొక్క ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు నాన్నా. ఏంటి గ్రానీ, అడుగు. నువ్వు నంబర్ వన్ సీఈఓ కదా, నీ ఆఫీసులో ఎవరి వల్లైనా ఏదైనా తప్పు జరిగిందనుకో, పనిష్మెంట్ వాళ్ళకి మాత్రమే ఇస్తావా, లేక నీ ఆఫీసులో ఉన్న స్టాఫ్ అందరినీ పనిష్ చేస్తావా? అలా ఎందుకు చేస్తాను గ్రానీ, ఎవరి తప్పైతే వాళ్ళకే పనిష్మెంట్ ఇస్తాను. ఒక్కరు చేసిన దానికి మిగతా వాళ్ళు ఎందుకు బాధపడాలి అన్నాడు. ఇంత బాగా చెప్తున్నావు కదా, మరి నువ్వు చేస్తున్నదేంటి అంది. నేనా? నేనేం చేశాను? అరే నువ్వే అంటున్నావు కదా తప్పు ఒకరు చేస్తే శిక్ష ఇంకొకరికి ఎందుకని. కానీ నీ విషయంలో మాత్రం తప్పు ఆ అనామిక చేస్తే శిక్ష సుధకెందుకు అంది. ఆవిడ అలా అడగగానే విక్రాంత్కి ఏం చెప్పాలో తెలియక సైలెంట్ అయ్యాడు. ఏ నానా అలా ఆగిపోయావు? నీ దగ్గర సమాధానం లేదా, లేక నువ్వు చేసింది కరెక్ట్ కాదని అర్థమైందా అంది. గ్రానీ, నేను సైలెంట్గా ఉన్నానంటే నువ్వు అన్నది రైట్ అని కాదు అన్నాడు. అలా అని రాంగ్ కూడా కాదు కదా నాన్నా. ఒక్కసారి నువ్వే ఆలోచించు విక్రాంత్, మీ పెళ్లి జరిగిన ఇన్ని రోజుల్లో సుధ ఏనాడైనా నీకెదురు చెప్పిందా? నువ్వెన్నన్నా మౌనంగా భరించింది, భరిస్తుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, దేనికైనా హద్దు అనేది ఉంటుంది, అది ప్రేమైనా వేరే ఏదైనా. అలానే సుధ సహనానికి కూడా. కప్పు పెట్టి విండోలో నుంచి కింద గార్డెన్లోకి చూస్తే బన్నీ సుధ ఇద్దరూ పరిగెత్తుకుంటూ బాల్తో ఆడుకుంటూ కనిపించారు. బన్నీని ఎత్తుకొని ఆడిస్తూ తనని ముద్దాడుతూ మురిసిపోతుంది సుధ. అసలెప్పుడూ సుధని కనీసం ఒక్కసారి కూడా సరిగ్గా చూడలేదు. భానుమతి గారు బలవంతంగా పెళ్లి కొప్పించిన తర్వాత ఒకే ఒక్కసారి తనతో మాట్లాడాడు. అప్పుడు కూడా తనని చూడకుండా, తనకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తను చెప్పాలనుకున్నది చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పెళ్లి చేసుకొని వచ్చిందే కానీ తన గదిలో అడుగు కూడా పెట్టనివ్వలేదు. కానీ ఒకసారి బన్నీ కారణంగా వెళ్ళింది. అప్పటి నుండి ఎప్పుడైనా విక్రాంత్ లేనప్పుడు కానీ బన్నీతో కానీ వెళుతుంది. కనీసం అప్పుడు కూడా విక్రాంత్ సుధ ఉనికిని కూడా సహించకుండా తనని దూరం పెడుతూనే ఉన్నాడు. బన్నీతో కలిసి చిన్నపిల్లలా అల్లరి చేస్తున్న సుధని కన్ను ఆర్పకుండా చూస్తున్నాడు. తన అమాయకమైన మొహం, స్వచ్ఛమైన నవ్వుని చూడగానే విక్రాంత్ పెదవులు కూడా విచ్చుకున్నాయి.
తను సుధని ఎంత ఇబ్బంది పెట్టినా బన్నీ పైన తను చూపిస్తున్న ప్రేమని విక్రాంత్ గమనిస్తూనే ఉన్నాడు. కనకపోయినా అంతకు మించిన తల్లి ప్రేమను అందిస్తుంది. తను వచ్చాక ఏనాడు బన్నీని ఏడవడం కాదు కదా, కనీసం మూడీగా కూడా చూడలేదు. అంత బాగా చూసుకుంటుంది. కానీ తన బిడ్డని అంత జాగ్రత్తగా చూసుకుంటున్న సుధకి తనేమిచ్చాడు? ప్రేమని ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ అంతకు మించి ద్వేషిస్తున్నాడు. గ్రానీ అన్నట్టు తను డబ్బు మనిషి కానే కాదు. పెళ్లి జరిగి ఈ ఇంటి కోడలుగా వచ్చాక గ్రానీ తమ హోదాకి తగ్గట్టుగా ఉండాలని ఎన్ని నగలు చీరలు ఇచ్చినా వాటిని తను తాకను కూడా తాకలేదు. అవన్నీ గుర్తు రాగానే సుధ విషయంలో తన ప్రవర్తనకి తన పైన తనకే కోపం వచ్చింది. ఛ, నిజంగా నేనెంత ఫూలిష్గా బిహేవ్ చేశాను అని అనుకుని ఆలోచిస్తూ కిందికొచ్చాడు. అప్పటి వరకు ఆడుకొని అలసిపోయి లోపలికొస్తున్నారు తల్లి కొడుకులిద్దరూ. వెళుతూ వెళుతూ బన్నీ సడన్గా పరిగెడుతూ ఉంటే తనని పట్టుకోవాలని సుధ కూడా పరిగెడుతూ అనుకోకుండా అప్పుడే వచ్చిన విక్రాంతిని గుద్దుకుంది. అక్కడ విక్రాంతిని ఊహించని సుధ తనని చూడగానే భయంతో కంగారుగా అక్కడి నుంచి వెళుతూ సోఫాని తట్టుకొని కింద పడింది. అమ్మా అంటూ కాలు పట్టుకొని కూర్చునేసరికి అమ్మా అంటూ బన్నీ దగ్గరకొచ్చాడు. ఏమైందమ్మా అని సుధ బాధపడ్డం చూసి అప్పటికే ఏడుపు మొహం పెట్టేశాడు. బన్నీని చూసి తన నొప్పిని పంటి బిగువున నొక్కిపెట్టి, ఏమీ లేదు బన్నీ, చూడు అమ్మకేం కాలేదు, బాగానే ఉంది అంటుంది. కానీ పైకి లేవలేకపోతుంది. సుందరి అయ్యో సుధమ్మ అంటూ వెళ్ళబోతుంటే భానుమతి వద్దని ఆపింది. అదేంటమ్మా అక్కడ సుధమ్మ లేవలేకపోతుంటే మీరేంటి నన్ను వెళ్ళనివ్వడం లేదు అంది. ఒక్క నిమిషం ఆగు, నేనెందుకు వద్దన్నానో నీకే తెలుస్తుంది అంది భానుమతి. బన్నీ సుధని పట్టుకుని రామ్మా పైకిలే అని లేపబోయాడు. పాపం సుధ కూడా ట్రై చేసింది, కానీ కాలికి గట్టిగా తగలడంతో మళ్ళీ కూర్చుండిపోతుంది. విక్రాంత్ అక్కడే ఉండి అదంతా చూస్తున్నాడు. సుధకి నొప్పి కన్నా ఎక్కువగా విక్రాంతిని చూసి భయం వేస్తుంది. అతనికి కోపం వస్తుందని తెలిసినా అక్కడి నుంచి వెళ్ళలేని తన నిస్సహాయతకి తనను తనే తిట్టుకుంది. ఇక చూసి చూసి విక్రాంత్ తన దగ్గరికి వెళుతున్నాడు. అతని అడుగులు దగ్గరికి వస్తుంటే సుధలో భయం అంతకంతకీ పెరిగిపోయి అక్కడి నుంచి లేవాలని తన శక్తినంతా కూడగట్టుకుని ప్రయత్నిస్తుంది. కానీ పాపం ఇంచు కూడా కదల్లేదు. విక్రాంత్ దగ్గరకు వచ్చేశాడు. ఇకిప్పుడు అతని కోపాన్ని భరించడం తప్పదని తన ప్రయత్నాన్ని విరమించుకొని అక్కడే నేలపై కూర్చుండిపోయింది. అక్కడికి వచ్చిన విక్రాంత్ బన్నీని దగ్గరికి తీసుకొని, ఎందుకు బంగారం ఏడుస్తున్నావు? ఏం కాలేదు మీ అమ్మకి అని తన కళ్ళు తుడిచి సోఫాలో కూర్చోబెట్టాడు.
పాపం బన్నీ అసలే తెల్లగా ఉంటాడేమో, ఏడ్చేసరికి మొహం అంతా పింక్ కలర్లోకి మారిపోయింది. సుధకి బన్నీని చూసి బాధగా ఉంది. బన్నీని కూర్చోబెట్టి సుధ దగ్గరకొచ్చి తనని నెమ్మదిగా లేపి నుంచోబెట్టాడు. పాపం సోఫా గట్టిగానే తగలడంతో నిలబడలేక వెళ్ళి పక్కనే ఉన్న విక్రాంత్పై పడింది. విక్రాంత్ కూడా సుధ పడిపోకుండా రెండు చేతుల్ని గట్టిగా పట్టుకున్నాడు. అలా వారిద్దరి చూపులు కలిశాయి. విక్రాంత్ నిద్రపోయేటప్పుడే గాని మెలకువగా ఉన్నప్పుడు తనకింత దగ్గరగా ఎప్పుడూ లేదు. రోజూ నిద్రలేచిన వెంటనే బన్నీని చూసి తర్వాత విక్రాంత్ లేవకముందే ఎలాంటి అలికిడి లేకుండా అతని రూంలోకి వెళ్ళి తనను చూసుకొని పాదాలకి నమస్కరించి వచ్చేస్తుంది. ఈ విషయం విక్రాంత్కి తెలీదు. మొదటిసారిగా అతని కళ్ళల్లోకి చూస్తూ తన మది నిండా ఆ రూపాన్ని నింపేస్తూ కళ్ళు కదిపితే ఎక్కడ మళ్ళీ చూడలేనేమోనని కనురెప్పలు కూడా వాల్చకుండా అలానే ఉండిపోయింది. విక్రాంత్ కూడా సుధని చూసి చూపు తిప్పుకోలేకపోతున్నాడు. సుధ అమాయకురాలే కాదు, అందగత్తి కూడా. మంచి కలర్తో ముట్టుకుంటే మాసిపోయే పాలరాతి బొమ్మలా ఉంటుంది. తన పెద్ద పెద్ద కళ్ళు, కోటేరులాంటి ముక్కు, చిన్నగా గులాబీ రంగులో ఉండే లేలేత పెదవులు. అసలు అమ్మాయంటే ఇలానే ఉండాలి అనేటంతగా ఉంది. ఆ క్షణం ఇద్దరి మనసులో ఏదో తెలియని భావం. ఇప్పటి వరకు ఒకరితో ఒకరు ప్రేమగా ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. కానీ వాళ్ళ కళ్ళు మాత్రం ఎన్నో ఊసులు చెప్పేసుకుంటున్నాయి. చాలాసేపు చూసి చూసి బన్నీ విక్రాంత్ని తట్టి, డాడీ ఇంకెంతసేపు నుంచుంటారు? అమ్మకు అసలే పెయిన్గా ఉంది, రండి తీసుకొచ్చి ఇలా కూర్చోబెట్టండి అన్నాడు. దెబ్బకి ఇద్దరూ స్పృహలోకొచ్చి సుధ తల పక్కకి తిప్పుకొని నడవడానికి ప్రయత్నించింది. కానీ అడుగు కూడా కదలలేకపోయింది. విక్రాంత్ సుధని జాగ్రత్తగా నడిపించి తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టాడు. ఆ క్రమంలో అతని చేయి సుధ నడుముని తాకవలసి వచ్చింది. అసలే విక్రాంత్ చేసిన పనికి షాక్లో ఉన్న సుధకి అతను అలా తాకగానే గుండె ఒక్కసారిగా జల్లుమంది. విక్రాంత్ మోకాలుపై కూర్చుని సుధ కాలు పట్టుకోబోతుంటే వద్దండి అని తన చెయ్యి అడ్డుపెట్టింది. ఒక్కసారిగా తన వంక చూశాడు. ఆ చూపుకి అర్థం నోరు మూసుకొని సైలెంట్గా ఉండమని. వెంటనే తన చేతిని తీసేసి తల కిందకి దించుకుంది. విక్రాంత్ కాలు చూసేసరికి తెల్లగా ఉన్న స్కిన్ కందిపోయి ఎర్రగా అయిపోయి లైట్గా వాచింది. అయ్యో అని అనుకుని సుందరి అని పిలిచాడు విక్రాంత్.
అప్పటి వరకు వాళ్ళిద్దరినీ చూసి మురిసిపోతున్న భానుమతి సుందరి ఇద్దరూ విక్రాంత్ పిలవగానే వస్తున్నాం అంటూ పరుగు పరుగున వెళ్లారు. సుందరి, వెళ్ళి నా రూంలో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా అని చెప్పాడు. అలాగే బాబు, ఇప్పుడే తెస్తాను అని వెళ్ళింది. గ్రానీ, ఎక్కడికి వెళ్ళావు ఇప్పటి వరకు? చూడు కాలు ఎలా వాచిందో అన్నాడు. అయ్యో అవునా, ఏది అని ముట్టుకుంటుంటే, ఆ అమ్మమ్మగారు నొప్పి అంది. ఆ ముట్టుకుంటేనే నొప్పి అంటున్నావు, మరిందాకటి నుంచి వీడు నొక్కుతున్నాడు, ఏం మాట్లాడవే అంది భానుమతి. అది అమ్మమ్మగారు, నేనేమైనా అంటే మళ్ళీ ఆయన కోపం వస్తుందని అంది కిందకి చూస్తూ. నిజమేనమ్మా, నీ మొగుడికి కోపం ముక్కు మీదే ఉంటుంది అని చూసావుగా నీ భార్యని, ఎక్కడ నీ కోపం వస్తుందోనని బాధని తన కళ్ళల్లోనే దాచేసుకుంది. నువ్వున్నావెందుకు అని మొట్టికాయలు వేసింది. ఆ గ్రానీ ఏంటిది అన్నాడు తల రుద్దుకుంటూ. అంత బాధలో కూడా విక్రాంతిని చూసి నవ్వొచ్చింది సుధకి. తను నవ్వుతుందని తెలిసి విక్రాంత్ చూడగానే నవ్వడం ఆపి మళ్ళీ తల దించేసింది. సుందరి బాక్స్ తేగానే అందులో ఉన్న ఆయింట్మెంట్ తీసి జస్ట్ అలా టచ్ చేస్తూనే రాశాడు. అయినా సరే సుధకి పెయిన్గా ఉందని తన మొహం చూస్తేనే తెలుస్తుంది. బన్నీ సుధ చెయ్యి పట్టుకొని, అమ్మా బాగా నొప్పిగా ఉందా అని అడిగాడు. తన చెంప నిమురుతూ, లేదు నాన్నా, ఇందాకున్నంత పెయిన్ అయితే లేదు అంది సుధ. ఎక్కువగా లేదు కానీ నొప్పైతే ఉంది కదమ్మా, సారీ, ఇదంతా నా వల్లే అన్నాడు సుధని చుట్టుకుంటూ. అయ్యో నాన్న, నువ్వేం చేసావు బంగారం? నేనే చూసుకోకుండా గుద్దుకున్నాను, సో నీ తప్పేమీ లేదు అంది బన్నీని దగ్గరికి తీసుకొని. విక్రాంత్ తన పని చేస్తూనే ఇద్దరినీ గమనిస్తున్నాడు. అసలు తనొకడు అక్కడ ఉన్నాడన్న ధ్యాస కూడా లేకుండా ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళని చూసి ఉడుక్కోవడం భానుమతి గమనించి సుందరికి సైగ చేసింది. ఆమె కూడా విక్రాంత్ని చూసి నవ్వుకున్నారిద్దరు. సుధతో మాట్లాడి, సుందరి డాక్టర్కి ఫోన్ చేయి అన్నాడు బన్నీ. బన్నీ, డాక్టర్ ఎందుకు నాన్నా, తగ్గిపోతుందిలే అంది సుధ. అమ్మా నువ్వూరుకో, మనమేమీ డాక్టర్లం కాదు కదా, మనకేం తెలుసు, ఒకసారి డాక్టర్ గారు చూస్తే మంచిది కదా అని. డాడీ నేను చెప్పింది కరెక్ట్ కదా అన్నాడు. ఆ బన్నీ కరెక్ట్ నాన్నా అని, సుందరి మన ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేయి అన్నాడు. అలాగే బాబు అని ఫోన్ చేసి వెంటనే రమ్మంది. సుందరి ఫోన్ చేసిన పదిహేను నిమిషాలకి డాక్టర్ వచ్చింది. రాగానే హలో మిస్టర్ విక్రాంత్ అని విష్ చేసి కూర్చుంది. హలో డాక్టర్, తనే నా భార్య సుధ అన్నాడు. ఆ మాట వినగానే ఒక్కసారిగా సుధ హృదయం పరవశించిపోయింది. భానుమతి గారికి కూడా కన్నీళ్లాగడం లేదు. ఓ హాయ్ మిసెస్ విక్రాంత్, చెప్పండి ఏమైంది అని అడిగింది. డాక్టర్ ఆంటీ, మా అమ్మ సోఫాని గుద్దుకొని కింద పడింది, దాంతో కాలు చూడండి ఎలా అయిందో.
మా డాడీ ఫస్ట్ ఎయిడ్ చేశారు కానీ నాకెందుకో భయం వేసి మీకు ఫోన్ చేయమన్నాను అన్నాడు బన్నీ ముద్దుగా. వెరీ గుడ్ బన్నీ, మీ మమ్మీ కోసం ఇప్పటి నుంచే చాలా కేరింగ్ తీసుకుంటున్నావు, you are a good boy అంది మెచ్చుకుంటూ. మా అమ్మ లాంటి అమ్ముంటే ఎవరైనా గుడ్ బాయ్నే డాక్టర్ అన్నాడు బన్నీ. తన మాటలకి మురిసిపోతున్న సుధని చూసి ఒక్క క్షణం తనను తనే మర్చిపోయాడు విక్రాంత్. డాక్టర్ కాలుని టచ్ చేస్తుంటే సుధ నొప్పితో అరవబోయి విక్రాంత్ని చూసి సైలెంట్ అయిపోయింది. It's okay Sudha, కొంచెం బెణికింది, ఒక పది రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అంది డాక్టర్. ఆ మాట వినగానే వాట్, పది రోజులా అంది సుధ షాక్గా ఫేస్ పెట్టి. అయ్యో ఏంటి, నేనేదో పర్మనెంట్గా కాలు కదపకూడదు అన్నట్టు అలా ఉండిపోయావు, పది రోజులేగా అంది డాక్టర్. అయ్యో డాక్టర్ గారు, మీకు ఇది చిన్న విషయమే కావచ్చు, కానీ నాకలా కాదు. ఏ ఎందుకని అలా అడుగుతారేంటండి? నేను రెస్ట్ తీసుకుంటే అమ్మమ్మ గారికి ట్యాబ్లెట్స్ ఎవరిస్తారు? ఇంట్లో అందరికీ నచ్చేలా వంటలు ఎవరు చేస్తారు? నా బన్నీని ఎవరు చూసుకుంటారు? అన్నింటికన్నా ముఖ్యంగా టైం టు టైం ఆయనకు అన్ని పనులు ఎవరు చేసి పెడతారు అని ఒక ఫ్లోలో చెప్పుకుంటూ వెళ్ళిపోయింది. లాస్ట్ లైన్కి విక్రాంత్ షార్ప్గా చూశాడు. అప్పుడు కానీ అర్థం కాలేదు సుధకి ఏం మాట్లాడుతుందో. దెబ్బకి నాలుక కరుచుకొని తలదించుకొని ఉండిపోయింది. డాక్టర్, మీరు బ్యాండేజ్ వేయండి అన్నాడు బేస్ వాయిస్తో. ఓకే మిస్టర్ విక్రాంత్ అని చకచకా క్లాత్తో బ్యాండేజ్ వేసి మెడిసిన్స్ రాసిచ్చింది. డ్రైవర్ని పిలిచి డాక్టర్ని డ్రాప్ చేసి మెడిసిన్స్ తెమ్మని డాక్టర్ వెళ్ళిపోగానే, సుందరి ఫాస్ట్గా కింద గెస్ట్ రూమ్ క్లీన్ చేయించు అన్నాడు విక్రాంత్. గెస్ట్ రూమా, ఎందుకు నాన్నా అంది భానుమతి. చెప్తాను గ్రానీ అని, బన్నీ ఒకసారి నాతో రా బంగారం అని తనని తీసుకుని సుధ ఉండే రూమ్కి వెళ్ళాడు. బన్నీ, నీకు మీ మమ్మీ అంటే చాలా ఇష్టం కదా అని అడిగాడు. హో చాలా ఇష్టం డాడీ అన్నాడు బన్నీ. అయితే మరి మీ మమ్మీ కోసం నువ్వు ఒకటి చెయ్యాలి, చేస్తావా అన్నాడు. హా డెఫినెట్గా డాడీ. వెరీ గుడ్, ఇది నీకు కొంచెం కష్టమే అనుకో, అయినా తప్పదు, ఒక టెన్ డేస్ అమ్మకి దూరంగా ఉండాలి అన్నాడు. వాట్, ఏంటి డాడీ నువ్వు చెప్పేది? నో వే, నా వల్ల కాదు. నేను ఇంట్లో ఉంటే ఫైవ్ మినిట్స్ కూడా అమ్మని వదలలేను, అలాంటిది టెన్ డేస్ అంటే అని బన్నీ అంటుంటే, అది కాదు నాన్న, నువ్వే విన్నావుగా డాక్టర్ అంటే ఏం చెప్పారో, అమ్మ రెస్ట్ తీసుకోవాలి అని అన్నారు కదా. అవును డాడీ, నాకు తెలుసు, మమ్మీని అస్సలు విసిగించను, ఇబ్బంది పెట్టను అన్నాడు. అవుననుకో, కానీ ఒక పని చేద్దాం, డే మొత్తం మీ మమ్మీతోనే స్పెండ్ చేయి, కానీ నైట్ మాత్రం నా దగ్గరే బొజ్జోవాలి అన్నాడు. నీ దగ్గర? కానీ నీకు stories చెప్పడం రాదుగా, అదే మమ్మీ అనుకో నాకు బోల్డ్ అని stories చెప్తుంది. అయినా అవన్నీ కాదు, నేను పగలంతా స్కూల్లోనే ఉంటాను, నైట్ టైమే కదా మమ్మీతో, అప్పుడు కూడా వద్దంటే ఎలా డాడీ అన్నాడు. బన్నీ బంగారం, నువ్వు నిద్రపోయినప్పుడు మమ్మీ కాలుకి టచ్ అయ్యావనుకో తనకి పెయిన్ మళ్ళీ ఎక్కువ అవుతుంది కదా, అందుకనే నాన్న ఒక్కసారి ఆలోచించు అన్నాడు. బన్నీ బుగ్గలపై చేతులు పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉండి, ఓకే డాడీ నువ్వు చెప్పినట్టు వింటాలే అన్నాడు. తను అలా అనగానే బన్నీని ఎత్తుకొని, నాకు తెలుసు నా బన్నీ వెరీ గుడ్ బాయ్, అన్నీ అర్థం చేసుకుంటాడు అన్నాడు కిస్ చేస్తూ. నువ్వు మమ్మీ కోసం అన్నావు కాబట్టి ఒప్పుకున్నాను, కానీ ఒక టెన్ డేస్ మాత్రమే డాడీ అన్నాడు. చాలు కన్నా అని, సరే పద మనం మమ్మీ థింగ్స్ అన్నీ బ్యాగ్లో ప్యాక్ చేయాలి అన్నాడు. ఆ మాట విని, ఏంటి డాడీ మమ్మీకి దూరంగా ఉండమన్నావు, ఓకే, బట్ తన థింగ్స్ ఎందుకని ప్యాక్ చేయమంటున్నావు, ఎక్కడికైనా పంపించేస్తావా అన్నాడు ఏడుపు మొహంతో. అయ్యో మీ మమ్మీ ఎక్కడికి వెళ్ళదు నాన్నా, తన కాలు నొప్పితో అస్తమాను మెట్లెక్కి దిగలేదు కదా, అందుకే ఈ టెన్ డేసు కింద గెస్ట్ రూమ్లో ఉంటుంది అన్నాడు. హో అవునా డాడీ, అందుకనేనా ఇందాక సుందర్ని ఆ రూమ్ క్లీన్ చేయించమన్నావు అన్నాడు. ఆ అందుకే బన్నీ అని సుధకి కావలసినవన్నీ బ్యాగులో పెట్టి బన్నీని తీసుకొని వచ్చాడు. వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి అసలు తనేం చేస్తున్నాడో అర్థమవక సుధా భానుమతి టెన్షన్ పడుతూ వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. విక్రాంత్ బన్నీని తీసుకొని బ్యాగుతో సహా వచ్చేసరికి సుధకి మరింత భయం పట్టుకుంది, ఇంతకు ముందులా ఎక్కడ తనని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటాడోనని. ఏంట్రా బ్యాగు తీసుకొచ్చావేంటి, ఎవరిది అని అడిగింది భానుమతి. బామ్మ ఇవన్నీ మమ్మీ థింగ్స్ అన్నాడు బన్నీ. తన అనుమానం నిజమే అవ్వడంతో సుధకి కన్నీళ్ళాగడం లేదు. పైకి ఏడుద్దామంటే విక్రాంత్ మళ్ళీ కోప్పడతాడని సౌండ్ రాకుండా చెయ్యి అడ్డు పెట్టుకుంది. సుధ ఏడవడం చూసి, మమ్మీ ఏమైంది, ఎందుకని ఈ టీయర్స్, ఎందుకు అన్నాడు. ఏం లేదు నాన్న, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎక్కువ అల్లరి చేసి బామ్మని విసిగించుకు అంది కళ్ళు తుడుచుకుంటూ. ఓకే మమ్మీ, కానీ ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అన్నాడు. అదేం లేదు నాన్న అని బన్నీని నుదుటిన ముద్దు పెట్టుకొని గట్టిగా హక్ చేసుకుంది. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని రెండో భాగం పూర్తయిందండి. మూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.